హనుమంత వాహనం మీద రామచంద్ర స్వామి అవతారంలో మనకందరికీ కూడా కేశవ స్వామి దర్శనం ఇవ్వబోతున్నారు. దానికి ముందుగా చక్కటి ఒక సంగీత కచేరీని ఏర్పాటు చేశారు శ్రీమతి గారు నామధేయం చారులత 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 గారు చక్కగా పెరుమాళ మీద మంచి కీర్తనను రెండు మూడు ఆలపించారు. కాబట్టి వారందరికీ మనం వారికి మనం కరతాళ ధ్వనులతో ధన్యవాదాలు తెలియజేద్దాం గట్టిగా. ఇటువంటి సేవలు ఇంకా మరిన్నిగా వారు చేస్తూ పెరుమాళ్ళ అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నా. జై శ్రీ విఠల్.
స్వామివారికి ఇప్పుడు మీరందరూ కూడా చూస్తున్నారు. ఒక రెండు మాటలు మాట్లాడుకొని స్వామిని వాహన సేవకు పంపించేద్దాం. మళ్ళీ ఆయన కాసేపు సింగారించుకోవాలి. రామావతారంలో మనకు దర్శనం ఇవ్వాలి. కాబట్టి అందరూ కూడా ఒక రెండు విషయాలు తెలుసుకోవాలి. ఏదో చెప్తుంటాము, వింటుంటారు, మర్చిపోతాం కూడా. ఎందుకంటే ఇది కలియుగ ధర్మమే. అది మనం చెప్పినది కాసేపు ఆగితే మనకు గుర్తుండదు. ఏం చెప్పారు అమ్మగారు? రెండు పాటలు పాడారు, ఏమేం పాడారు? ఏదో ఆలాపించారు, కీర్తన పాడారు. ఆఖరి వింటారు అన్నది మాత్రం తెలిసింది, విన్న వినపడింది, విన్నాం, మేమందరం ఆనందించాం, సంతోషం, బాగుంది. కానీ పెరుమాళ్ళకి ఇందాక ఒక సేవ చేశారు, వయ్యారి నడ అంటారు దాన్ని, వయ్యారి సేవ. ఈ ఉత్సవాలలో స్వామి ప్రతిరోజు కూడా సాయంకాలం వేళ నిత్య ఆరాధన కార్యక్రమాలన్నీ కూడా నెరవేరిన తర్వాత వాహన సేవకు పోయే ముందుగా ఏదో కొద్దిగా లఘువుగా ప్రసాదం తీసుకుంటారు స్వామి నివేదనకు. ప్రతిరోజు కూడా నిత్య ఆరాధన అనేది జరగాలి. తర్వాత విశేష ప్రసాదం ఆరగింపు అవన్నీ కూడా మరలా జరుగుతూ ఉంటాయి. స్వామి నాలుగు రూపాలలో ఈ బ్రహ్మోత్సవాల సేవలు అందుకుంటూ ఉంటాడు. లోపల మూలమూర్తులుగా, ఉత్సవంలో దర్శనమూర్తులుగా, ఉత్సవమూర్తులుగా, అగ్నిగుండంలో హోమంలో స్వామిగా, అదేవిధంగా కుండాలు లోపల కుంభాలు ఏర్పాటు చేస్తున్నాయి. ప్రధాన కుంభాలు స్వామి మూర్తి కుంభం ఏర్పాటు చేసింది. నాలుగు చతుర్ చతుస్థానార్చనాన్ని నాలుగు స్థానాలలో ఈ తొమ్మిది రోజుల పాటు ఆయనకు ఆరాధన జరుగుతూనే ఉంటుంది అన్ని చోట్ల కూడా. ఆ అర్చనలకు తగినట్లుగా, ఆరాధనకు తగినట్లుగా స్వామికి విశేష కార్యక్రమాలన్నీ కూడా జోడిస్తూ స్వామిని సంతోషపెడుతూ మన సంతోషాన్ని, మన ఆనందాన్ని, మన శక్తిని అన్నింటినీ కూడా స్వామివారికి సమర్పణ చేస్తాం. అందువల్ల ఆ నివేదన అవి అయిన తర్వాత తినంగానే పడుకునే అలవాటు మనకు. తినగానే పడుకోకూడదు, కాస్త నడవాలి. ఏం స్వామి గారు? కాస్త కాలాన్ని అట్లా కొంచెంసేపు వాకింగ్ చేయాలి. తినగానే పడుకోకూడదు. దాన్ని చూపడానికి కోసమే స్వామి వయ్యారి నడక, కొంచెం అదిగి నడవడము, కొంచెం అట్లా యాసగా నడవడము, కొంచెం గబగబా రెండు అడుగులు స్పీడ్గా వేయడము, అవన్నీ కూడా చేసి మనకు నేర్పించి చూపడానికి కోసంగా స్వామి వారి యొక్క వయ్యారి సేవ ప్రధాన సేవలలో ఈ రోజు రేపు రెండు రోజులు కూడా జరుగుతుంది. ఆ సేవను మీరు అందరూ ఇందాక చూశారు, చక్కగా జరిగింది. అందరూ చక్కగా సేవను ఆనందించారు. కాబట్టి ఇప్పుడు స్వామివారికి స్వల్ప ఆరాధన జరిగి ఆరతిస్తారు. అందరూ సేవించుకోండి. నామాలతో చక్కగా స్వామికి గోవింద కొట్టండి. స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. స్వామి మంగళ హారతి పాట.
జయమంగళము నీకు సర్వేశ్వర. వచ్చి పాడేసేయండి, లేకపోతే మీకు ఏది అనిపిస్తే దాన్ని ఆలాపించండి.
పగడు శ్రీ వెంకటేశు పటపురాయి నగడు సతిగళ జగతియలవేలుండ సకల మంగళం కోసలేంద్రాయ మహనీయ
మగనీయ
చక్రవర్తి సార్వభౌమాయ మంగళం.
మంగళం మంగళం. లక్ష్మీ రమణ గోవింద. అందరూ ఒకసారి నమస్కారం చేసుకోండి. చక్కటి మనకు స్వామివారి సన్నిధిలో సంగీత విభావరిని అందించినటువంటి వారికి, ఆలయ మేనేజ్మెంట్ చేస్తున్న వారి తరఫున ఒక చిన్న చిన్న సత్కారాన్ని మీ కరతాళ ధ్వనులతో వారికి సత్కారం చేద్దాం. స్వామివారి అనుగ్రహం కోసం.
Come on, come on.
బుద్ధ్యాస్మహేర్నమో అనురాధానవిషం వర్ధయంతః శతం ఏవ శరదస్య వీరాః రోచనారోచన శోభన శోభనాస్య కళ్యాణః. భగవద్ మంగళాశాసనం.
దాన్ని ఇందులో కొన్ని నొక్కింది.
హెచ్చరిక సాహిత్యం స్వామిని దింపారు.